నమస్తే అండి, Amaravathi real-estate. మనం వచ్చేటప్పటికి కెబిపి వెంచర్స్ అనమాట. try city అనేది ఇది నంబూరు ఏరియాలో, నంబూరు కాజా మధ్యలో ఉన్న రోడ్డు ఇది. పొలిమేర డొంక అంటారు. ఈ డొంక వచ్చేటప్పటికి 100 అడుగుల రోడ్డు కింద కన్వర్షన్ కూడా చేసి ఇది వచ్చేటప్పటికి మనకి కెబిపి కన్స్ట్రక్షన్స్ అనమాట. ముందర సన్సిరీ ఉంది, దాని తర్వాత రామకృష్ణ, దాని తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి కార్తికేయ. వీళ్ళందరూ వెంచర్లు వేసి ఆల్రెడీ సేల్ చేసేసారు. చాలా స్పీడ్గా ఉన్న, అంటే త్వరగా ఎస్టాబ్లిష్ అయ్యే ఏరియా ఇది. కెబిపి వెంచర్స్ వచ్చేటప్పటికి మన పెమ్మసాని గారి ఇంటి పేరుతో సంబంధించిన ఆయన కూడా ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ కూడా చేశారని అందరూ అనుకుంటున్నారు. అలాగే ఈ వెంచరు 53 ఎకరాల్లో ఎస్టాబ్లిష్ చేశారు. ప్రస్తుతానికైతే 20 ఎకరాల్లో రోడ్స్ అన్నీ స్టార్ట్ చేస్తున్నారు. మిగిలిన ఎన్ఆర్ఐ సిటీ అని, పార్క్ కానీ, థియేటర్ కానీ, అంటే ఓపెన్ థియేటర్ అనమాట. ఓపెన్ థియేటర్ అట్లా ఎస్టాబ్లిష్ చేసి మనకైతే వెంచర్ వేసి మనకి ఇక్కడ ఏదైతే ఇదే రేటు అంత ముందర చిన్న చిన్న వెంచర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. వాళ్ళు 25,000కి 26,000కి అమ్మారు. అదే రేటుకి మనకి ఇదే వెంచర్లో మనకి ఓపెన్ థియేటర్స్ ఇవన్నీ ఉన్న ఏరియాలోనే మనకి 26,000 చెప్తున్నారు. నెగోషియబుల్ కూడా ఉంది, మాట్లాడతాను అంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450. ఈ వెంచర్ వచ్చేటప్పటికి రామకృష్ణ వెనుజాకి 100 నుంచి 200 మైల్స్ దూరంలో ఉంటుంది. అలాగే హైవేకి వచ్చేటప్పటికి కిలోమీటర్న్నర, కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ స్ట్రైట్ రూటే కరెక్ట్గా మన టోల్గేట్ దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆ టోల్గేట్ దగ్గరకు ఉన్న వెంచర్ ఇది వెంచర్ అనమాట. 1 కిలోమీటర్లో. తర్వాత నాగార్జున యూనివర్సిటీ, అలాగే వివిఐటి. వివిఐటి అంటే యూనివర్సిటీ అయింది ఇప్పుడు. అంటే కొత్తగా అంటే క్యాబినెట్లో పెట్టి కూడా దాన్ని యూనివర్సిటీ చేయొచ్చు అని మాట్లాడి అదే పర్మిషన్స్ కూడా ఇచ్చేశారు యూనివర్సిటీ కింద వివిఐటిని. అది కూడా ఇక్కడికి దగ్గరగా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల అన్ని వెంచర్స్ బాగా ఎస్టాబ్లిష్ చేసి ఈ ఏరియాని, ఈ రోడ్డుని అదే తెనాలి వెళ్ళే రూట్కి కనెక్ట్ చేస్తున్నారు. ఈ పొలిమేర డొంకని 100 అడుగుల రోడ్డు వేసేసి తార్ రోడ్డు వేస్తారు ఈ రోడ్డుని. అన్నీ దీనికి పర్మిషన్స్ కూడా వచ్చేసినాయి. తార్ రోడ్డు కూడా ఫ్యూచర్లో వేస్తారని అంటున్నారు. ఇది సార్ మంచి వెంచర్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, 9390341450.